आज कितने लोग अपने दोस्त को, अपने मित्र को साथ लेके आए हैं?
మీలో ఎంతమంది ఈ రాత్రి మీ స్నేహితుల్ని కనీసం ఐదుగురన్నా పట్టుకొచ్చారు? వాళ్ళు చేయొత్తండి.
कितने लोगों ने अपने मित्रों को इनवाइट किया आज की मीटिंग में?
కనీసం ఒక్కలైనా తీసుకొచ్చిన వాళ్ళు చేయొత్తండి. ఒక్కలైన చేతులు స్నేహితులు తీసుకొచ్చిన వారు కనీసం ఒక్కలైనా పట్టుకొచ్చామన్న వారు చేయొత్తండి.
Praise the Lord. प्रभु आपको बहुत आशीष दे।
దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించుగాక.
आज की सुंदर और अच्छी शाम के लिए
ఈ చక్కటి సదావకాశాన్ని సాయంకాలం బట్టి దేవునికి స్తోత్రాలు.
मैं परमेश्वर को धन्यवाद देता हूं।
దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
कितने लोग जानते हैं कि यीशु कौन है?
యేసు ప్రభు ఎవరు అనేది మీరు ఎంతమంది ఎరిగి ఉన్నారు? చేయొత్తండి.
आप जानते हैं यीशु कौन है?
యేసు ఎవరు చెప్పండి.
शायद आप पहली बार यहां आए होंगे
కావచ్చు మొట్టమొదటిసారిగా మీరు ఇక్కడికి వచ్చి ఉండొచ్చును.
और आपकी सोच अलग अलग हो सकती है।
కావచ్చు మీ తలంపు వేరుగా ఉండి ఉండొచ్చును.
इस दुनिया में रहते हुए
ఈ లోకంలో ఉంటూ ఉండి కూడా
बहुत सारे लोग यीशु के बारे में नहीं जानते
అనేక మంది యేసుని గురించి ఎవరు అనే సంగతి ఎరిగి ఉండకపోవచ్చు.
और बहुत सारे लोग यीशु के बारे में जानते हैं
అనేక మందికి యేసుని గురించి కొందరికైతే తెలుసు, కొందరికి తెలియదు.
और कई बार हम मसीह होते हुए भी हम यीशु के बारे में नहीं जानते।
చాలా మంది క్రైస్తవులు అయ్యుండి కూడాను క్రీస్తుని పూర్తిగా ఎరగని వారిగా ఉన్నారు.
यीशु परमेश्वर का पुत्र है।
యేసు ప్రభు దేవుని కుమారుడై ఉన్నాడు.
यीशु मसीह परमेश्वर का पुत्र है
యేసు ప్రభు దేవుని కుమారుడై ఉన్నాడు.
और बाइबल कहती है जिसके पास पुत्र है उसके पास जीवन है।
ఎవరి యొద్దనైతే యేసు కుమారుడు అని యేసు ఉన్నాడో వారి యొద్ద జీవం ఉన్నది అని బైబిల్ చెప్తుంది.
आपके पास दुनिया की हर एक वस्तु हो सकती है,
కావచ్చు నీ యొద్ద లోకంలో సమస్త విధములైన వస్తువులు నీకు ఉండొచ్చు.
घर हो सकता है,
ఇల్లు ఉండొచ్చు,
गाड़ी हो सकती है, गोल्ड हो सकता है,
బండి ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు,
प्रॉपर्टी हो सकती है।
ఆస్తులు ఉండొచ్చు.
क्या यीशु है?
అయితే యేసు ఉన్నాడా?
क्या यीशु है?
మరి యేసు ప్రభు ఉన్నాడా?
पवित्र बाइबल में ऐसा लिखा है, जिसके पास यीशु है
బైబిల్లో రాయబడింది, ఇలా రాయబడింది, ఎవరి వద్ద అయితే యేసు ఉన్నాడో వారి యొద్ద జీవం ఉన్నది.
उसके पास जीवन है। क्या आप जानते हैं यीशु मसीह क्या करने आया?
యేసు ప్రభు ఎందుకోసం వచ్చాడో మీరు ఎరిగి ఉన్నారా?
यूहन्ना 10 उसके 10 वचन में लिखा है,
యోహాను సువార్త 10 అధ్యాయం 10వ వచనం రాయబడి ఉంటుంది.
लिखा है चोर चोरी करने, घात करने और नाश करने को आता है,
దొంగ దొంగతనం చేయటానికి, నాశనం చేయటానికి, హత్య చేస్తానికి వస్తాడు, కానీ మరి దేనికి రాడు.
लेकिन यीशु ने कहा मैं इसलिए आया कि वे जीवन पाएं और बहुतायत का जीवन पाएं।
అయితే యేసు ప్రభు చెప్పాడు, మీరు జీవాన్ని పొందుటకు, దాన్ని సమృద్ధిగా పొందటానికే, ఇవ్వటానికే యేసు ప్రభు వారు వచ్చారు.
क्या आपके पास यीशु है?
అయితే నీ యొద్ద యేసు ప్రభు ఉన్నాడా?
अगर आपके पास यीशु है
ఒకవేళ నీ యొద్ద యేసు కానీ ఉన్నట్టయితే నీ వద్ద జీవం ఉన్నదని గుర్తించాలి.
तो आपके पास जीवन है। आइए एक वचन पढ़ें, 1 John chapter 5 verse 12।
మరొక వచనాన్ని చదువుదాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం చదువుదాం.
Okay, First John chapter 5 verse 12।
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం.
దేవుని కుమారుని
దేవుని కుమారుని
అంగీకరించువాడు జీవము గలవాడు.
దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవం కలిగిన వాడు.
దేవుని కుమారుని అంగీకరింపని వాడు
దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవం లేనివాడు.
జీవము లేనివాడు.
अगर आपके पास यीशु है
ఒకవేళ నీ యొద్ద యేసుగానే ఉన్నట్టయితే నీ యొద్ద జీవం ఉన్నది.
तो आपके पास जीवन है। कौन सा जीवन?
ఏ జీవం ఉన్నది?
एक जीवन इस दुनिया में हम बिताते हैं,
మనం ఈ లోకంలో శారీరకంగా జీవిస్తున్న ఈ జీవం కాదు,
एक जीवन इस दुनिया से जाने के बाद है।
మరొక జీవం ఉన్నది. అది ఈ లోకంలో నుంచి మనం విడిచి వెళ్ళిపోయిన తర్వాత జీవించే జీవం.
जिसके पास यीशु है
ఎవరి వద్ద అయితే యేసు ప్రభు ఉన్నారో వారి యొద్ద జీవం ఉన్నది.
उसके पास जीवन है। कौन सा जीवन?
అది ఏ రకమైన జీవము?
Eternal life,
అది నిత్య జీవము.
हमेशा का जीवन।
ఆ నిత్యము జీవించేది దానిని అనంత జీవం అంటారు.
और यीशु ने कहा वे जीवन पाएं
యేసు ప్రభు అన్నారు, మీరు జీవం పొందుట కొరకై సమృద్ధి అయిన జీవం ఇచ్చుటకే నేను వచ్చానంటున్నాడు.
और बहुतायत का जीवन पाएं, कभी भी ना खत्म होने वाला जीवन।
ఆ జీవం ఎప్పటికీ ముగింపు అయ్యేది కాదు.
यीशु मारने नहीं आया,
యేసు చంపటానికి రాలా, యేసు జీవం ఇచ్చుటకే వచ్చాడు.
यीशु जीवन देने आया। और आज रात मैं आपको बताना चाहता हूं,
ఈ రాత్రి నేను మీతో చెప్తున్నాను,
जब आप यीशु के बारे में जान जाएंगे,
ఎప్పుడైతే నువ్వు యేసుని గురించి ఎరుగుతావో నీవు ఆ జీవాన్ని పొందుకుంటావు.
आप जीवन को प्राप्त करेंगे, आप जीवन को प्राप्त करेंगे।
ఆ జీవాన్ని నీవు పొందుకుంటావు.
पवित्र बाइबल में लिखा है,
పవిత్రమైన బైబిల్లో రాయబడింది,
John chapter 3 verse 17,
యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో,
John chapter 3 verse 17,
17వ వచనం, యోహాను సువార్త 3:17.
वहां पे लिखा, परमेश्वर ने पुत्र को इसलिए नहीं भेजा कि वो जगत को दंड दे, प्रभु इसलिए भेजा कि वो लोगों को जीवन दे।
దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువాన్ని పంపించింది నాశనం అవటానికి కాదు, కానీ వారిని రక్షించటానికే యేసు ప్రభు ఈ లోకాన్ని పంపించాడు.
जॉन चैप्टर 3 वर्स 17 पढ़े।
16వ వచనం చూడండి తెలుగులో.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని
దేవుడు తన కుమారుని ద్వారా లోకం రక్షణ పొందుటకే గాని లోకానికి ఆయన తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడాయనను లోకములోనికి పంపలేదు.
ओके, पहली बात, यीशु मसीह जीवन देने आया है।
మొదటి మాట ఏంటంటే యేసు ప్రభు ఈ లోకంలో మనకు జీవాన్ని ఇస్తానికే వచ్చాడు.
यहां पे लिखा लोग उद्धार पाएं,
ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే జనం లోకంలో రక్షణ పొందటానికి వచ్చాడు.
यीशु उद्धार देने आया है।
యేసు ప్రభు రక్షణ ఇచ్చుటకై వచ్చారు.
उद्धार का मतलब है पापों की क्षमा।
రక్షణ అంటే అర్థం ఏంటంటే పాపం నుంచి మనం క్షమాపణ పొందటమే.
यीशु दंड देने नहीं आया, यीशु जीवन देने आया है।
ఆయన తీర్పు తీర్చడానికి రాలా, ఆయన జీవం ఇచ్చుటకే వచ్చాడు.
यीशु मसीह दंड देने नहीं आया,
యేసు ప్రభు తీర్పు తీర్చడానికి రాలా,
यीशु मसीह उद्धार देने आया है।
ఆయన రక్షణ ఇచ్చుటకే వచ్చాడు.
आज मैं आपका ध्यान एक ऐसे विषय की ओर ले जाना चाहता हूं।
ఈ రోజున మీ ధ్యాసను ఒక విషయం మీదకి తీసుకెళ్తా.
जब यीशु दुनिया में थे,
ఎప్పుడైతే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నాడో,
जॉन चैप्टर 8
8వ అధ్యాయం యోహాను సువార్త
और उसके फर्स्ट वर्स से जब आप पढ़ें,
మొదటి వచనం నుంచి కొన్ని మాటలు మనం చదివినట్టయితే
तीसरे वचन में लिखा है,
మూడవ వాక్యంలో రాయబడి ఉంటుంది.
जब यीशु दुनिया में थे,
ఎప్పుడైతే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నాడో,
शास्त्री और फरीसी लोग
శాస్త్రులు పరిశీలనటువంటి వారు
एक स्त्री को लेकर आए जो व्यभिचार में पकड़ी गई थी।
వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చారు.
वो व्यभिचार करते पकड़ी गई थी।
ఆమె వ్యభిచారం చేస్తుండగా పట్టబడింది.
यहां पे लिखा है, वो उसे यीशु के पास ले आए,
అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆమెను యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు.
वो उसे यीशु के पास ले आए
యేసు ప్రభు వారి వద్దకు ఆమెను తీసుకొచ్చారు.
और बीच में लाकर खड़ा कर दिया।
ఆయన ఎదురుగా తీసుకొచ్చి నిలబెట్టారు.
वो पाप करते पकड़ी गई थी।
ఆమె పాపం చేస్తే పట్టబడింది.
पाप क्या है?
అయితే ఏం పాపం అది?
अगर किसी को बुरी इच्छा से, बुरी नजर से, बुरी दृष्टि से हम देखते हैं तो वह भी पाप है।
వేరొకరిని మోహపు చూస్తే, మోహపు చూపుతో చూస్తే ఆ చూపు చూడటమే పాపం.
पाप व्यक्ति को परमेश्वर से अलग करता है।
పాపము మనిషిని దేవుని నుంచి వేరు చేస్తుంది.
लेकिन जब यीशु दुनिया में थे,
అయితే యేసు ప్రభు ఎప్పుడైతే లోకంలో ఉన్నాడో,
पाप में, व्यभिचार में पकड़ी गई औरत को यीशु के पास लाया गया।
వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు.
लाने वाले कौन हैं?
అయితే తీసుకొచ్చేది ఎవరు?
शास्त्री हैं, शास्त्रों को पढ़ने वाले
శాస్త్రులు, పరిసయ్యులు. అయితే శాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని చదివే వాళ్ళే వాళ్ళు పరిసయ్యులు.
फरीसी हैं। फरीसी लोग क्या करते थे?
ఈ పరిసయ్యులు ఏం చేస్తారు?
फरीसी लोग व्हाइट कलर का गाउन पहनते थे।
అయితే ఒకే అంగి, వైట్ కలర్ కలిగిన అంగి వాళ్ళు కట్టుకుంటారు.
फरीसी लोग क्या करते थे?
అయితే ఈ పరిసయ్యులు ఏం చేస్తారు?
फरीसी लोग ये कटिंग नहीं करते थे, दाढ़ी को नहीं कटवाते थे, उनके बाल लंबे होते थे।
అయితే వారు మంగళ కత్తి రానివ్వరు, వారు పొడవుగా జుట్టు అంతా గడ్డం పెంచుతారు.
और फरीसी लोग जैसे लड़कियों के बाल होते हैं ऐसे लंबे बाल रखते थे, वो कभी भी कटिंग नहीं करते थे।
అయితే ఈ పరిసయ్యులైనటువంటి వారు చేసేదంటే తల మీద మంగళ కత్తి రానివ్వరు, తల వెంట్రుకలు కానీ గడ్డం కానీ పెంచుతూనే ఉంటారు.
फरीसी लोग गले में क्रॉस डालते थे
ఈ పరిసయ్యులైనటువంటి వారు ఎలా ఉంటారంటే మెడలో సిలువ వేసుకుని తిరుగుతారు.
और सप्ताह में 2 दिन उपवास करते थे
వారానికి 2 దినాలు వాళ్ళు ఉపవాసం ఉంటారు.
और जीरे तक दसमांश देते थे, टाइथ देते थे।
వారు జీలకర్రలో కూడా, కనీసం తెచ్చుకున్న జీలకర్రలో కూడా దశం భాగం తీస్తారు.
ये सब कुछ करने के बाद,
ఇవన్నీ చేసిన తర్వాత,
ये सब कुछ करने के बाद वो एक औरत को यीशु के पास लाए हैं
ఇవన్నీ చేసిన తర్వాత ఒక స్త్రీని పట్టుకొచ్చి యేసు ప్రభు ముందు నిలబెట్టారు.
और क्या कहते हैं?
వచ్చి ఏమంటున్నారు?
वो अपने आप को बड़े धार्मिक समझते थे,
వాళ్ళకు వాళ్ళే నీతిమంతులుగా అనుకుంటున్నారు,
अपने आप को बड़े पवित्र समझते थे।
తాము తామే పవిత్రమని అనుకుంటున్నారు.
सब कुछ करने के बाद उनकी सोच कैसी थी?
అన్ని చేసిన తర్వాత
उनकी सोच कैसी थी?
వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది?
और वो मूसा की व्यवस्था को मानते थे।
వారు ధర్మశాస్త్రాన్ని, మోషే ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు.
मूसा की व्यवस्था क्या थी?
అయితే మోషే ధర్మశాస్త్రం ఏంటి?
मूसा की व्यवस्था थी, व्यभिचार करने वालों को पथराव करके मार दिया जाए।
మోషే యొక్క ధర్మశాస్త్రం ఏంటంటే, వ్యభిచారంలో పట్టబడిన ఒక వ్యక్తి కనిపిస్తే ఆ వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపాల.
और उत्पत्ति जेनेसिस से लेकर मलाकी तक ऐसा ही हुआ।
అయితే ఆది కాండం నుంచి మలాకి వరకు కూడా అలానే జరుగుతూ వచ్చింది.
यीशु के आने से पहले व्यवस्था थी।
అయితే యేసు రాకమునుపు ధర్మశాస్త్రం అన్నది.
और व्यवस्था क्या करती है?
అయితే ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుంది?
व्यवस्था मारती है।
ఈ